IVF treatments పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
చిటి సార్, ప్రస్తుతం ఏపీలో ఎలక్షన్స్ దగ్గర పడుతున్న టైంలో రోజుకొక టాపిక్ హల్చల్ చేస్తుందనే చెప్పొచ్చు.
అవును.
ప్రస్తుతానికి ఆ land titling act అనేది పెద్ద దుమారమే రేపుతుంది. ఏంటి యాక్ట్ అసలు?
అసలు యాక్టివ్ వాళ్ళు వీళ్ళు ప్రజలకి అంత అవగాహన లేదు కనుక దాన్ని రేకప్ చెప్తున్నారు. కానీ బీజేపీ పార్లమెంట్లోనే దాని మీద చర్చ రావటం, ఈ టాపిక్ మీద చర్చ రావటం, దాని మీద అంగీకారం, బీజేపీ అంగీకారం చెప్పడం జరిగింది. అది ఉండాలి, పారదర్శకత కోసం రికార్డ్స్ అన్నీ చేయాల్సిన అవసరం ఉంది, అన్నీ చేయటం చాలా అవసరం. దానిలో లేకపోతే కన్ఫ్యూషన్ లేకుండా ఉంటుంది. ఎప్పటికైనా ఎవరైనా ఎప్పుడైనా చూసుకోవచ్చు. అది చెయ్యాలి, అది చేయవలసిన అవసరం ఉంది, ఆవశ్యకత ఉంది అని బీజేపీ నేరుగా దాని మీద డిస్కస్ చేసి అప్రూవల్ చేసింది. ఇవాళ కొత్తగా మళ్ళీ ఆ టాపిక్ అంటే ప్రజల్లో పెద్ద దాని మీద అవగాహన లేదు కనుక కొత్త అబద్ధం క్రియేట్ చేస్తున్నారు. అంటే ఇది దీనివల్ల ఏదో అవుద్దని, అంటే ఓడిపోతాము, ఎప్పుడైతే కూటమికి ఓడిపోబోతున్నాము అన్న ఒక భయం పట్టుకుందో ఏదో ఒకటి లాగుదాం, ఏదో ఒకటి బుర్ర తీసి చల్లుదాం, అది ఏదన్నా పనిచేస్తుందేమో, ఏదన్నా పనిచేస్తుందేమో అని ఒక తాపత్రయంలో మాట్లాడుతున్న మాటలు తప్పితే ఇది నిజాయితీ కూడుకున్న విమర్శ కాదు.
ముఖ్యంగా మా దగ్గర నుండి భూములను లాక్కునే ప్రయత్నంగానే ఈ land titling act అనేది వచ్చింది. ఎవరైతే ఓన్ ఉంటుందో వాళ్లకు నుండి ఈ భూములు లాగేసుకోబోతున్నారు అంటూ కూడా ఒక ప్రచారం నడుస్తోంది.
అదే ప్రచారమే, మీరు అన్నట్టు కూటమి చేస్తున్న ప్రచారం. భూములు లాక్కుంటా అంత సులభం అంటే మన దేశంలో కోర్టులు లేవా, చట్టాలు లేవా? నీ అన్యాక్రాంతంగా ఉన్న భూములు లాక్కుంటారు ఎవరైనా సరే. నీదైనా అన్యాక్రాంతంగా ప్రభుత్వ భూమి ఎవరు ఆక్రమించుకున్నా చంద్రబాబు పీరియడ్లో తన అనుయాయులు లాక్కుంటే దాన్ని అలా చూస్తూ సరిపోయింది. ఇప్పుడు జరగట్లేదు. అన్యాక్రాంతంగా ప్రభుత్వ భూమి లాక్కునే పరిస్థితిని డెఫినెట్గా రికవర్ చేస్తారు. అది ఏ ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత, చేస్తారు. దాన్ని మా భూములు లాక్కుంటే నువ్వు అన్యాక్రాంతంగా అయినా అక్కడ నేను బిల్డింగ్ కట్టేశాను అంటే నువ్వు భూమిని ఎవరిదో భూమిని నువ్వు అన్యాక్రాంతం చేసుకుని 10 పంతొమ్మిది బిల్డింగ్ కట్టేశాను కనుక వదిలిపెట్టానంటే అది కాదు కదా. సో అలా అయితే ప్రతోడు చేసేస్తారు ప్రతి. సో ఇది అన్యాక్రాంతమైన రికార్డ్స్ సెటరైట్ చేయాలి. రికార్డ్స్ సరిగ్గా లేవు గతంలో. ఆ రికార్డ్స్ సెటరైట్ చేయడానికి ఈ భూమి ఎవరు, దీని అసలు ఈ భూమి పూర్వీకులు ఎవరు, దీని లింక్ డాక్యుమెంట్ ఏంటి, ఇవన్నీ సెట్ చేసి అవన్నీ ఒకసారి కరెక్ట్గా సెట్ చేసి ఒకసారి రికార్డులో పెట్టేసినాక ఎవడు మరొకడు దాన్ని కదల్చడానికో మరల్చడానికో ఉండదు. ఇప్పుడేమవుతుంది, ఆ రికార్డు సరిగ్గా లేకపోతే వాడు నాదే అంటాడు, అది వీళ్ళు వెరిఫై చేస్తానికి అక్కడ ఉండదు. ఆ డూప్లికేట్ రికార్డ్స్ ఉంటున్నాయి. ఇవన్నీ వెరిఫై చేసి చేయటం అనేది అవసరం. అది సమాజానికి అవసరం. నీ భూమి లాక్కుంటానికి నా భూమి లాక్కుంటానికి అంత ప్రభుత్వాలు అంత ఎంత మహాప్రభుత్వం అయినా చట్టం ముందు దోషులుగా నిలబడాల్సి వస్తుంది. అంత ఎరిపంతరంగా ఏ ప్రభుత్వం చేయదు. ఈ బీజేపీ టీడీపీ బాపత ఏంటంటే వీళ్ళు బీజేపీ అసలు ఎలా మాట్లాడుతుంది ఖండించండి. మేమే మా పార్టీనే దీని మీద చర్చ పెట్టి దానికి క్లీన్ చిట్ ఇచ్చే అవసరము.
అంటే ప్రజలకు మంచి చేసే చట్టాలను కూడా ఎందుకు వక్రీకరిస్తున్నారు?
ఎందుకు కలిస్తే ఓడిపోతుంది ఇప్పుడు. ఎందుకు అదే ఇందాక చెప్పాను, ఓడిపోయే భయం ఎప్పుడైతే ఎవరికైనా పట్టుకుంటుందో ఇక మన ఎన్నాళ్ళు ఉపయోగించిన అస్త్రాలు పనిచేయలేదు కనుక ఏదో ఒక అస్త్రం, క్లారిటీ లేని అస్త్రాన్ని ఒకదాన్ని తీసి మోసం చేస్తారంటే దాన్ని సర్దుకుంటూ ఉంటారు. ప్రజల్లో ఒక లేనిపోయి ఎదుగో దొంగ దొంగ అంటే పదిసార్లు అంటే అనుమానం వస్తుంది. కనీసం నమ్మకపోయినా అనుమానం అన్న వస్తుంది కదా. ఈ అనుమానాన్ని క్రియేట్ చేసి తద్వారా ఏదన్నా లబ్ధి పొందున్నామనే చిల్లర భావం తప్పితే జిగుత్సాకరమైన రాజకీయ ఆలోచన మరొకటి లేదు. దాంట్లో తెలిసినవాడు ఎవడైనా, కాస్త నాలుగు అక్షరాలు చదువుకున్నవాడు ఎవరికైనా తెలిసిపోద్ది. సామాన్య ప్రజలకి తెలుసు. ఎవరికైనా సరే ఆ భూమి అన్యాక్రాంతమైన భూమి అయితే వాటి గతంలో ఏంటంటే రాజకీయాలు ఉపయోగించుకుని రాజకీయాలు ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకుని అన్యాక్రాంతమైన భూమిని కూడా కట్టడాలు బిల్డింగ్లు కట్టడాలు అన్నీ అద్దెకి చేయడాలు, తర్వాత ఎవడో లీజు తీసుకున్నవాడు వాడు కేసులు ఫేస్ చేసేవాడు, ఇలాంటివన్నీ విన్నాం మనం. ఇప్పుడు అవి అలాంటి జరగకుండా, అవకతవకలు జరగకుండా ఉండడానికి చేసేది ఇది. సామాన్య వాళ్ళు ఎవరు దీన్ని పట్టించుకోరు. ఆ విషయం ఈ పార్టీగా రాజకీయ పార్టీలుగా బురద చల్లటం, మీరు కడుక్కోండి అంటాం, అది వీళ్ళకి ఉన్న తగ గుడ్డకాల్చి మొహాన్ని వేయటం, అది వాడి కర్మ వాడు తుడుచుకుంటాం, మేము అంటూ ఉంటాం. ఈ చిల్లర తప్పితే వీళ్ళకి ఇప్పుడు మొత్తం నిస్సహాయం నిస్పృహతో ఉన్నారమ్మా కూటమి. ఆంధ్రదేశంలో ఈ కూటమి చాలా నిస్సహాయ నిస్పృహ స్థితిలో ఉంది. అందుకనే చంద్రబాబు ఏం మాట్లాడుతున్నాడో కూడా అర్థం కావట్లా. ఒకరోజు రాళ్ళు విసిరాడు అంటాడు, ఒకరోజు నేను చంపితే ఏంటి సమాధానం అంటాడు, ఇంకో రోజు ఇంకో మాట మాట్లాడతాడు, ఏం మాట్లాడతాడు, పావలా నెత్తి మీద పావలా పెడితే 10 పైసలు పనికి రాడు pawan kalyan అంటాడు. ఏం మాట్లాడుతాడో అది
అండ్ ముఖ్యంగా మద్యపాన నిషేధం సంపూర్ణంగా మేము నిషేధిస్తామని చాలా ప్రభుత్వాలు చెప్పాయి, కానీ ఇప్పటి వరకు అది అమలు కాని అంశంగానే మనం చూస్తూ ఉన్నాం.
చేయలేదు. అవును
అయితే ఈ నేపథ్యంలో గవర్నమెంట్ సొంత బ్రాండ్స్ని తీసుకొచ్చి ఏపీలో అమ్మకాలు జరుపుతుంది, మనం చూసాం కూడా, రైట్?
అవును.
సో దానికి సంబంధించి ఇప్పుడు పెద్ద చర్చ నడుస్తోంది. ఒక రకంగా చెప్పాలంటే దాన్ని రచ్చ అనొచ్చు. మీరేం చెప్తారు?
అది ఈ చంద్రబాబు చేస్తున్న రచ్చ. ఎవడన్నా రాజకీయాల్లో 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నవాడు ఎవడైనా మీకు తాగటానికి మంచి బ్రాండ్ క్రియేట్ చేస్తాను, తాగటానికి మంచి మందులు మంచి డ్రింకులు సప్లై చేస్తానని ఎవడన్నా అంటాడు. తాగొద్దు అని చెప్తారు ఎవడన్నా. చంద్రబాబుకు అసలు మద్యపాన నిషేధం గురించి మాట్లాడే అర్హత యోగ్యత లేదు. ఎందుకు లేదు అంటే, రామారావు గారు పెద్ద ఆయన నందమూరి తెలుగుదేశంగా ఉన్నప్పుడు, నారా తెలుగుదేశంగా అయినా బ్రష్ పట్టి జరుపుకోరు, నందమూరి తెలుగుదేశంగా రామారావు గారు ఆధ్వర్యంలో ఉన్నప్పుడు ఆయన మద్యపాన నిషేధం తీసుకొచ్చారు.
ప్రజల్లో దాంట్లో రెండు రకాలుగా విమర్శ, ప్రశంస రెండు ఉన్నాయి. తీసుకొచ్చాడు. అది రామారావు గారు ఈయన అధికారం ఎక్కగానే, పీఠం ఎక్కగానే చంద్రబాబు ఇమీడియట్గా దాన్ని రద్దు చేశాడు. ఆడవాళ్ళు వీధులు పడి పోరాడి మరీ తెచ్చుకున్న మద్యపాన నిషేధాన్ని ఈయన రాగానే రద్దు చేశాడు. అదేమంటే ప్రభుత్వ ఆదాయం, దాన్ని తాగేవాడు తాగుతాడు, తాగనవాడు తాగుతాడు, దాని గురించి చర్చ వస్తుంది. ఆదాయం, ప్రభుత్వ ఆదాయము, ప్రభుత్వాలు నడిపేటప్పుడు ప్రభుత్వ ఆదాయాలు కూడా కావాలి కదా ఖర్చు పెట్టేటప్పుడు అని ఆ రోజు వాగాడు. ఇవాళ ఈ మాట వాడు. ఇంకోటి బ్రాండ్స్, కొత్త బ్రాండ్ వాళ్ళకి ఏమన్నా మనుషులకి ఎవరైనా ఛాలెంజ్ చేస్తున్నా నేను, ఇప్పుడున్న బ్రాండ్స్ ఉన్న ఈ బ్రాండ్స్ బుల్బుల్ ఇవన్నీ బ్రాండ్స్ అని ఇదేదో జగన్ తీసుకొచ్చాడు, ఈ ప్రభుత్వం తీసుకొచ్చిందని పచ్చి పచ్చి నోట్లో నాలుకలో నరం లేని పచ్చి అబద్ధాలు ఆడుతున్నారు. ఈ బ్రాండ్స్ అన్నీ కూడా చంద్రబాబు హయాములో సంతకం చేయబడిన అగ్రిమెంట్లో బ్రాండ్స్. ఏ ఒక్క బ్రాండ్ కూడా కొత్త బ్రాండ్ అనేది వీళ్ళు చెప్తున్న ఈ బ్రాండ్లో ఏదో ఆ పేర్లు పెట్టారు, చీప్ పెట్టారు, పేర్లు బుల్బుల్ అని ఇంకోటి ఏదో పెట్టారు అంటున్నారు. ఇవన్నీ కూడా మిస్టర్ చంద్రబాబు గారి ఆధ్వర్యంలోనే 2019 నుంచి 24, 2014 నుంచి 19 పీరియడ్లోనే ఆ బ్రాండ్స్ అన్నీ ఈయన సంతకాలు పెట్టిన కాంట్రాక్ట్తో సంతకాలు పెట్టినాయి. అవి వీళ్ళు ఆయే బ్రాండ్స్ ఎగ్జిక్యూట్ చేస్తున్నారు. అది కాక రేట్లు పెంచారు. రేట్లు పెంచడం ఎందుకు? అదే మద్యపాన నిషేధం ఒకేసారి చేస్తే, రామారావు అంతటా ఆయన కూడా ఒకసారి చేస్తే, ఎంజీఆర్ అంతటా ఆయన కూడా ఒకసారి చేస్తే తమిళనాడులో అది ప్రజల్లో సక్సెస్ కాల. ఒకేసారి చేస్తే, ఒకేసారి రెండుసార్లు ఇద్దరు మహానాయకులైన ఇద్దరు కూడా ఫెయిల్ అయ్యారు. ప్రజల్లో దానికి ఆమోదం దొరకల. అందుకని ఇప్పుడు ఏంటి, ఇది ఒకేసారి తీసేస్తే ఇది ప్రజల్లో గబుక్కుని వస్తే, ఏదో కష్టపడి పనిచేసేవాడు మేము సాయంకాలం అయితే ఏదో 90 ml వేసుకుని సుఖంగా పడుకో, మాకు అది లేకుండా చేశారు, డబ్బున్నవాడికైతే ఏదైనా ఉంటుంది, మాకు లేదు, ఇవన్నీ వస్తున్నాయి. ఇవన్నీ గతంలో వచ్చినాయి. రామారావు గారు చేసినప్పుడు వచ్చింది, ఎంజీఆర్ అంతటి మహానాయకుడు చేసినప్పుడు కూడా, ఎంజీఆర్ అంటే క్లీన్ మనిషి, ఆయన చేసినప్పుడు కూడా ప్రజలు హర్షించరా, మళ్ళీ ఆయన రివర్స్ చేయాల్సి వచ్చింది. సో ఆ పరిస్థితి రాకుండా ఉండడం కోసం స్టెప్ బై స్టెప్ ఒకదాన్ని నివారించాలంటే మెట్టు మెట్టుగా చేయాలి. సో ఇప్పుడు రేట్లు పెంచితే కొద్దీ తాగుడు తగ్గుద్ది ఆటోమేటిక్గా. అంత డబ్బు పెట్టుకోనలేక హాఫ్ తాగేవాడు క్వార్టర్ తాగుతాడు, క్వార్టర్ తాగేవాడు ఆ క్వార్టర్ 2 రోజులు తాగుతాడు.
ఎస్.
ఇట్లాగూ డబ్బు ఎక్కువ అవుద్ది కనుక వాడు తాగడం తగ్గుద్ది, క్రమేపీ తాగడం మానేస్తాడు.